Our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మాలవిక గారు. ఈవిడ ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్. సో విడాకులైంది, ఈవిడకు పిల్లలు లేరు. సో ఈవిడకు హైదరాబాద్ సంబంధమే కావాలని కోరుకుంటున్నారు. ఇలా క్యాస్ట్ వచ్చేసి గౌడాస్ అండి. సో వీళ్ళు ఉండేది వచ్చేసి వీళ్ళు గౌడ సంబంధం గురించే చూస్తున్నారండి, గౌడాసే కావాలి. వీళ్ళు ఉండేది హైదరాబాద్లోనే ఉంటారు. అండ్ వీళ్ళు మొదటి మ్యారేజ్ అయినా రెండో మ్యారేజ్ అయినా పిల్లలు లేని వారైనా పర్వాలేదు. ఈవిడకు పిల్లలు లేరు, పిల్లలు లేని వారిని వీరు కోరుకుంటున్నారు. ఈవిడ ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్. వీళ్ళు హైదరాబాద్ సంబంధమే కోరుకుంటున్నారు. మినిమం అబ్బాయి జాబ్ చేస్తూ ఉండాలి. Minimum thirty five to forty thousand salary ఉన్నవారునే ఈ మాలవిక గారు కోరుకుంటున్నారు. సో ఈవిడ హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్. సో ఈవిడ వచ్చేసి డిగ్రీ చదువుకున్నారండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేసి వైష్ణవి చాకలి, బీసీలో చాకలి వాళ్ళ అమ్మాయి, ఉండేది కరీంనగర్. ఈ అమ్మాయిది వైష్ణవిది మొదటి మ్యారేజ్ అండి. కొంచెం లేట్ మ్యారేజ్ అయింది ఈ అమ్మాయిది వైష్ణవిది. ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్. ఈ అమ్మాయి చదువుకుంది, బీఫార్మసీ చేశారు. ఈ అమ్మాయిది థర్టీ ఇయర్స్, ఇంకా పెళ్ళి అవ్వలేదు. మొదటి మ్యారేజ్ వరుడే కావాలి, చాకలి వరుడే కావాలి. అండ్ మినిమం బీటెక్ చేసి డిగ్రీ చేసి అయినా ఉండాలి, చదువుకుని ఉండాలి, జాబ్ కూడా చేస్తూ ఉండాలి. వరుడు చాకలి క్యాస్ట్లోనే ఉండాలి. వీళ్ళు తెలంగాణలోనే చూస్తున్నారు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కోసం చూస్తున్నారు వీళ్ళు. అమ్మాయి ఏజ్ థర్టీ ఇయర్స్. ఎవరైనా లేట్ మ్యారేజ్ వరుడు thirty to thirty plus thirty five years లోపు ఉన్న వరుడు ఎవరైనా ఉంటే అన్మ్యారీడ్ అబ్బాయి మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే వైష్ణవి ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, థర్టీ ఫైవ్ అంటే అన్మ్యారీడ్ అబ్బాయే కావాలండి, మ్యారీడ్ వాళ్ళు కూడా కాల్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని.